Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం Manyam జిల్లా సాలూరు పట్టణంలో అత్యాధునిక పరికరాలతో అతిపెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ త్వరలో ప్రారంభం కానున్నదని ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు బంకురు అప్పలనాయుడు సంతోషం టీవీతో తెలిపారు. సాలూరు పట్టణంలో కానీ పరిసర ప్రాంతాల్లో అన్ని పరికరాలు మరియు శస్త్రచికిత్సలు చేసే ల్యాబ్ మరియు అన్ని రకాల వైద్యులతో కలిపి అందుబాటులో ఉంచే విధంగా తయారు చేస్తున్నామని తెలిపారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ బంకురు అప్పలనాయుడు, పీడియాట్రిషియన్, సాలూరులో నిహాల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ consultant paediatrician. Nihal multi speciality hospital 6 June నుంచి ఫంక్షన్లోకి తీసుకురావడం జరిగింది. నిహాల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అన్ని రకాల సర్వీసెస్ అందించడం జరుగుతుంది. Especially paediatrics, gynaecology, orthopaedics, general surgery, general medicine and ophthalmology, dermatology మరియు డెంటల్ సర్వీసెస్ 24 అవర్స్ అందుబాటులో ఉంటాయి. At the same time weekly consultants కింద న్యూరో సైకియాట్రీ అంటే ఆల్కహాలిక్ డీ అడిక్షన్స్ లాంటివి, ఆల్కహాల్ నుంచి విత్డ్రాల్ జరిగేటప్పుడు విత్డ్రాల్ చేయడానికి కోసం న్యూరో సైకియాట్రీ డిపార్ట్మెంటు మరియు pulmonology department, ENT and cardiology, neurology మరియు urology. At the same time ఇంకా other super specialities gastroenterology, plastic surgery మరియు పీడియాట్రిక్ సర్జన్ కూడా అందుబాటులో ఉంటారు. నిహాల్ మల్టీ స్పెషాలిటీ నందు 24 అవర్స్ కార్డియాక్ ఈవెంట్స్ కానీ, కార్డియాక్ అరెస్టులు కానీ, లేదా స్ట్రోక్ లాంటి కేసెస్ కానీ, సివిఏ లాంటివి, పక్షవాతం ఇలాంటి కేసెస్ కూడా, ఎమర్జెన్సీస్, ఆయాసం వచ్చిన ఇలాంటి కండిషన్స్లో కూడా 24 అవర్స్ అందుబాటులో ఉంటుంది. ఎమర్జెన్సీ ట్రామా కేర్ కూడా చేయబడుతుంది. అంతేకాకుండా నిహాల్ మల్టీ స్పెషాలిటీ నందు అంబులెన్స్ సౌకర్యము మరియు లోకల్ ట్రాన్స్పోర్ట్, అర్ధరాత్రులు ఎవరికైనా ఇబ్బంది అయినప్పుడు ఒక ఆటో, ఆక్సిజన్తో కూడిన ఆటో సదుపాయం కూడా కలదు. కాల్ చేసిన వెంటనే ఈ రెండింటిలో ఏదో ఒకటి పంపించడం జరుగుతుంది అవసరాన్ని బట్టి. సో దయచేసి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోగలుగుతారని ఆశిస్తున్నాను.